సుమందు లేఖనం తెరిచాం. లేఖనం మీద మేము బిడ్డలు నచ్చిన వాడు నీ దాసుడు దయతో కృపతో నీ లేఖనంలోంచి నాతో మాతో మీరు మాట్లాడి నీ స్వరం వినిపించి నన్ను మమ్మల్ని మీరు బలపరచమని, నీ చెవి గ్రహించే హృదయం అనుసరించే మనసు నాలో మాలో ప్రతి ఒక్కరికి ప్రసాదించమని యేసయ్య పేరిట అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కూర్చున్నామండి, అందరం స్తోత్రం చెప్దాం గట్టిగా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
పిల్లలారా, ఈ సమయంలో ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు ఈ లేఖనంలో మనకు కనబడుచున్న చేశారు చెప్పండి, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
సాత్వికులు ధన్యులు, వారు స్వతంత్రించుకొందురు.
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా. గొప్ప పిల్లల సందేశాన్ని యేసు ప్రభువారు ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు పిల్లలు ఇచ్చున్నారు. దీన్ని కొండ మీద ప్రసంగము అని అంటారు. ఏమంటారు చెప్పండి?
కొండ మీద ప్రసంగం.
కొండ మీద ఆయన కూర్చుని ఈ ప్రసంగం చేశారు. ఈ ప్రసంగంలో చాలా అధ్యాయం మొదటి నుంచి చదివినప్పుడు ఇలా ఉంది.
ఆయన ఆ జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగ బోధింపసాగాను, ఆత్మ విషయమై
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. నేను చదువుతాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రపరచబడుదురు. కనికరము గల వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అందరం దేవునికి స్తోత్రం చెబుతాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. పిల్లారా, ఇక్కడ ఈ లేఖనాన్ని మనం చూస్తున్నాం. పిల్లలు ఇదంతా కూడా తేటతెల్లంగా చెప్పుతా పిల్లలు మనం చూస్తూ ఉంటాం. ఇదేంటంటే కొండ మీద ప్రసంగం.
ప్రసంగము.
ఎక్కడ ప్రసంగం అండి ఇది?
కొండ మీద ప్రసంగం.
మా వినండి, ఎక్కడిది ప్రసంగం?
కొండ మీద
కొండ మీద ప్రసంగం. ఇందులో ప్రభు చాలా విషయాలు చెప్పారు, కానీ ఒక విషయాన్ని మాత్రం ఈ సమయంలో మనం నెమరు వేసుకుంటున్నాం. ఏమనంటే పిల్లరా, ఏమండి, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు.
సాత్వికులు ధన్యులు,
ఎవరు ధన్యులు చెప్పండి?
సాత్వికులు.
సాత్వికులు. సాత్వికులు. దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఏమండి, ఆ మోషే గురించి రాయబడింది, భూమి మీద ఉన్న వారికెల్లా ఆయన ఎలాంటి వాడటండి?
హల్లెలూయా. మిక్కిలి సాత్వికుడు.
మిక్కిలి సాత్వికుడు. ఎంత సాత్వికుడు అంటే మిక్కిలి సాత్వికుడు. అందుకే దేవుని బిడ్డలారా ఇశ్రాయేలు నడవడం అంతా తేలికైన విషయం ఏమాత్రం కూడా కాదండి.
కాదండి.
వారి తిని తరిసిటారు, ఎప్పటికప్పుడు తిరిగి అలసిపోతారు. వాళ్ళు ఎంత మరిచిపోతున్నా, వాళ్ళు ఎంత తిరగబడుతున్నా వారిని చక్కగా పిల్లలు ఏం చేత ఓర్పుతూ నేర్పుతూ తీసుకుని వెళ్తూనే ఉన్నారు. అలాగే వెళ్ళాడండి ఆయన. ఏం చేశారు చెప్పండి?
అలా
అలాగే వెళ్ళాడు, మారడం లేదు. ఆ ప్రజలు ఇంకా తిరగబడిపోతున్నారు. దేవుని బిడ్డలారా, ఈ పిల్లలు దేవుని ద్వారా పంపబడినప్పుడు ఏమంటే ఫరో ముందుకు వెళ్ళే ముందు పిల్లలు ప్రజలను సంప్రదించి ప్రజలతో అన్నాడు, ప్రజలారా, మరి దేవుడు మనల్ని మన పితరులకు వాగ్దానం చేసిన దేశంలో మనల్ని నడిపిస్తానని చెప్తున్నాడు. అలా నడిపిస్తాను, దేవుడు నన్ను పంపించాడు. మనం మనందరం ఏకమై ఒకటిగా ఉండి మనం వెళ్ళాలంటే, అవును నిజమే, ఇక్కడ చాలా బానిసత్వంలో ఉన్నాం, పరాయి వారుగా ఉన్నాం, ఎందుకు మనకి పరాయి బ్రతుకు, సొంత దేశం ఉంటే మంచిది కదా, ఇంతమంది జనం ఉన్నాం మనం, అయినా మా దేవుడు మన పితరులకు వాగ్దానం చేశాడు కదా, తప్పకుండా ఆయన ఇస్తాడు, వెళ్దాం పోదాం నడిచే అని చేసి పిల్లలు ఏకమయ్యారు. సరే అని చేసి పిల్లలు ఉండి వీరందరి పక్షాన పిల్లలు పెద్దలు తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి వెళ్తే రాజుగారు పిల్లలు అన్నాడు, ఏంటి యెహోవా ఎవరో మాకు తెలియదని చేశాను. ఏమన్నాడు? యెహోవా ఎవరో మాకు తెలియదని చేశాను. అయితే పిల్లలు ఏమండి, యెహోవా ఎవరో నాకు తెలియదని బుద్ధులప్పుడు పిల్లరా ఈయన ఆ యొక్క ప్రభు చెప్పిన మహిమల్ని పిల్లలు చేశాడు. చెయ్యి అలా ఛాతి మీద పెట్టుకుని అలా తీస్తే కుష్ఠరోగం అయిపోయింది. మళ్ళా చెయ్యిలా పెట్టుకుంటే మళ్ళా పిల్లలు మామూలు బాగా అయిపోయింది. కర్ర తీసుకెళ్ళిపోయి నేల మీద పడేస్తే పిల్లలు ఏమిటి, అది పాము అయింది. జాగ్రత్త వినండి. అయితే ఈ ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా అలాగే పామును చేశారు, అలాగే చేతిని పిల్లలు రోగంతో చూపించారు. ఈ పాము, మోషే పాము మిగతా పాములన్నింటినీ కూడా తినేసిందండి. అలా జరిగింది. అయితే పిల్లలు ఆలోచన చేయండి. ఫరో అంటాడు, మీరు సోమరులు, పని చేయలే పని చేయలేక భక్తి పేరు మీద అటు ఇటు పోతామని చేసి అంటున్నారు. లేదు, ఇక్కడ మీరు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళడానికి లేదని చేశాను. సరే అని చేసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసిన తర్వాత పిల్లలు ఏం చేశాడు, ఇలా కాదని చేసి ఇస్రాయేలీలకి ఇంకా కష్టం ఎక్కువ పెట్టేశాడు. అసలు ఇస్రాయేల్కి ఇచ్చిన పని ఏంటంటే, ఇశ్రాయేలు యొక్క జాతి వారికి గోషెను అంతా కూడా ప్రాంతాన్ని వారికి ఇచ్చాడు. అందులో ఉంటున్నారు వీళ్ళు, లక్షల కొద్ది జనం వీళ్ళు అందరూ ఉంటున్నారు. కానీ లేదు, ఆ దేశానికి కావాల్సిన ఇటుకల్ని పిల్లలు ఏమంటే వీళ్ళే సప్లై చేయాలి. ఏం చేయాలంటే ఆ దేశానికి కావాల్సిన ఇటుకలన్నీ కూడా వీళ్ళే కాల్చి సప్లై చేయాలి. దానికి రాజుగారి దగ్గర నుంచి కర్ర వచ్చేది. ఏమండి అన్నారు ఇస్రాయేల్ పిల్లలండి, బాధ బాధపడిపోయారు. బాబు దేవుడు లేదు, ఏం లేదు, దేశం లేదు, ఏం లేదు, ఊరుకో, నువ్వు వచ్చావు, మాకు కష్టాలు ఎక్కువైపోయింది తప్ప ఏంటి కష్టాలు లేదు, అంటే దేశం లేదు, ఏం లేదు, ముందు ఇక్కడ బతకడం బతకడం కావాలి. అయితే అలా మళ్ళా దేవుడే పిల్లలు ఏమంటే మోషే గారు అలా మాట్లాడి దేవునికి మార్గంతో మరలా అంగీకరించారు. పని మామూలు చేస్తానే ఉండేవాడు. ఫరో దగ్గరికి వెళ్ళి రావటం, దేవుడు చెప్పాడు ఫరోతో, ఆ ఫరో గురించి దేవుడు చెప్పాడు, దేవుడు వీళ్ళ బలమైన చేతితో తప్ప మామూలుగా అతన్ని నేను ఏమాత్రం కూడా పోనివ్వడు అని చేశాడు. దేవుడు వీళ్ళ ఆలోచన చేయండి పిల్లరా, ఇశ్రాయేలుకు విశ్వాసం కలగాలంటే తేలిక వచ్చేస్తే ఏది కూడా వారు కూడా ఏమాత్రం కూడా గ్రహించలేరు. తేలిక వచ్చేస్తే ఎవరు గ్రహిస్తారండి? తేలిక వచ్చిన ధనమే ఏ వస్తువు అయినా సరే మనం డబ్బు పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ విలువ గల డబ్బు పెట్టుకున్నాం, ఎక్కువ విలువ పెట్టుకున్నాం అనుకోండి, దాన్ని ఏం చేద్దాం, ఎంత తక్కువ రేటుతో పిల్లలు కొందాం అనుకుంటే చాలా చులకనగా చూస్తాం. అది ఫ్రీగా వచ్చిందంటే ఇంకా నిర్లక్ష్యంగా చూస్తాం, దాన్ని చాలా నిర్లక్ష్యంగా చూస్తాం. ఇది మనుషుల్లో ఉన్న తత్వం. కానీ మనుషులు కొంత విలువగా చూస్తారు దాన్ని. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. అది ఏదైనా కానీ ఎలా ఉంటారండి?
విలువగా చూస్తాం.
విలువగా చూస్తారు. కానీ పిల్లలండి, వీళ్ళకి ఆ విలువ తెలియటానికి పిల్లలు దేవుడు ఇవన్నీ కూడా కార్యాలు జరిగించవచ్చు. వీళ్ళ దేవు ఆ ఈ కార్యాలన్నీ కూడా చూస్తూ కూడా పిల్లలు ఏమిటి కలిసి పిల్లలు ఎవరు సాగాల్సిన పిల్లల పని ఉన్నది ఇది. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. కనుక దానికి మరొక విధంగా మాట్లాడడం అనేది ఎంత మంచిది కాదు. వీళ్ళు అలా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా దేవుడు అన్నాడు, ఓ నా సేవకుడైన మోషే భూమనుషుల కన్నా మిక్కిలి సాత్వికు కాబట్టి సాగిపోతుంటామే సాగిపోతుంటామే కానీ ఆగిపోం.
సాత్వికుడు
అందుకే లేఖనం చెప్తా ఉంటుంది చెప్తా ఉంటుంది విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు వైపు చూచుచు మేము మీరు
దాన్ని కొనసాగించువాడు ఓపికతో
ఓపికతో పరిగెత్తాలి. మన ముందున్న పిల్లలు ఏమండి, ఓ పందె మనం ఏం చేసుకోవాలండి?
స్వతంత్రించుకోవాల్సింది చాలా
స్వతంత్రించుకోవాల్సింది మన చాలా మొట్టమొదట మన దేహాన్ని మనం స్వతంత్రించుకోవాలి. ఏమండి, మన ప్రాణ శరీరాన్ని మనం ఏం చేసుకోవాలి? మన కంట్రోల్లో తెచ్చుకోవాలి. దేవుడు బిడ్డ చాలా మంది వాళ్ళ కంట్రోల్ కాదనుకో ఇలా చేయకూడదు అని అనుకుంటారు. కానీ ఆగలేదు, మళ్ళీ పిల్లలు పిప్పేసేలాగా మరలా పిల్లలు దారి తప్పేస్తూ ఉంటారు. పట్టణమును పట్టుకునే వారి కన్నా తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రంగా హల్లెలూయా. పట్టణమును పట్టుకునేవాడు కన్నా పట్టణమును పట్టుకునేవాడి కన్నా తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు ఎవరండి?
తన మనసును స్వాధీన
తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు ధన్యుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తన మనస్సును స్వాధీన తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు ధన్యుడు.
ధన్యుడు.
దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచించి ఆయన సన్నిధిలో మనమంతా కూడా పిల్లరా మనం ఎలా ఉండాలండి? మన మనస్సులను స్వాధీనపరుచుకోగలిగిన వారమై ఉండాలి. పట్టణం పిల్లలు చేయకుండా ఆగిపోతున్నామా లేదా? ఇది చేయకూడదు అని దానివల్ల కవరింగ్ చేస్తుంటారు. నా భర్త అంతే, నేను అలాగే చేస్తాను, వాళ్ళతో అలా ఉంటే కుదరదు. ఇక్కడే ఇక్కడ మనం ఆలోచించాలి. దేవుని బిడ్డలారా ఆలోచించి లేఖనం ఏం చెప్తుంది? మనం లోకమునకు
అయ్యో
వెలుగై ఉన్నాము. మన లోకమునకు ఏమైందండి అంటే మన లోకానికి పిల్లరా మన లక్షణాలు కనుపరచాలి.
వెలుగైన
మనం ఏం చేయాలండి? మన లోకం మనం చూసి మనం లోకానికి ఈ లక్షణాలు కనపరచాలి.
లోకానికి
సాత్వికం ఏమండి, లోకానికి మనం ఏమైనా ఉప్పు ఉన్నామని కూడా చెప్తున్నాం.
లోకానికి మనం సాక్షులమై ఉన్నామని కూడా చెప్తుంది. కనుక పిల్లలు ఆలోచన చేయండి, మనం సాత్వికాన్ని కలిగి ఉండటం వల్ల మన పిల్లలు కూడా సాత్వికాన్ని కలిగి ఉంటారు. మన సాత్వికాన్ని కలిగి ఉండటం వల్ల ఇతరులు కూడా ఆహా ఇలా సంగతి తొందరపడకూడదు, ఇలా ఉండటం వల్ల ఎంత మంచిదైంది, నిజం ఆ రోజు తొందరపడిపోతే ఏమైపోను, ఈరోజు తొందరపడిపోతే ఏమైపోను, జీవితం అంతా నిజమే అని లోకం దృష్టించాలి. దేవునికి స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు ఆయన. చాలా మంది అంటారు, కానీ మా పిల్లలు మా మాట వినరు. ఎందుకంటారా? నువ్వు నీ మాట వినవు, తప్పు అయింది ఏదో అది మానేస్తావా? మానేయవు, నీకు తెలుసు, వెళ్ళకూడదండి, చేయకూడదండి, అలా చేయకూడదు. కానీ స్వాధీనపరచుకోగలమా? లేదు, అది కుదరదండి. లేకపోతే ఏం చెప్పేస్తారు, అబ్బాయి కుదరదండి. అబ్బా, అందరూ దేవునికి స్తోత్రంగా. ఇంకా పిల్లలు తిరగబడిపోతూ ఉంటారు, అబ్బాయి పిల్లలు. కానీ ఏదేమైనా స్వాధీనం అనేది ఏదైతే ఉన్నదో, ఏంటి చెప్పండి, స్వాధీనం అనేది ఏదైతే ఉందో దాన్ని మనం పిల్లల స్వాధీనంలో ఉంచుకోగలిగితే, పిల్లలు ఆ సాత్వికం పిల్లలేమండి ఓ మనం కలిగి ఉండగలిగితే, పిల్లలు అన్ని విషయాల్లో సాత్వికాన్ని మనం ఏం చేయాలి చెప్పండి, కలిగి ఉండ ఒక దాంట్లో కలిగి ఉండ దాంట్లో కలిగి ఉండకపోతే అది కరెక్ట్ కాదు. మనం మనం ఇప్పుడు భ్రమపరుచుకోవటమే అది పిల్లలేమండి. ఓ పిల్లలు మనం మన పిల్లల్లో రాదది. ఏమో చెప్పండి, మన పిల్లలు ఏమాత్రం కూడా రాదది. జాగ్రత్త, అందరూ దేవునికి స్తోత్రం, గట్టిగా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచించండి. కోపపడేవారు పరిస్థితులు ఎలా ఉంటాయి పిల్లలండి. మొన్న పిల్లలు ఒక విషయం, అతను పిల్లలండి మోటార్ సైకిల్తో పిల్లలు కారుతో గుద్దేసి మరి దొక్కించేశారట. అంటే ఎంత ఉగ్రత, స్వాధీనపరచుకోలేకపోతున్నారు, ఎంత ఉగ్రత. దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈ లోపల అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసినంత వాళ్ళు ఏమైపోతారు, ఏమవుతారండి? ఇల్లు లేకపోతే ఎలాగా, లేదా పొలం లేకపోతే ఎలాగా, ఏమి లేకపోతే రేపు పొద్దున ఏమైపోతారు? స్వాధీనంలో ఉంచుతారు. వాళ్ళు కోపడకుండా ఏం చేస్తారు, మన స్వాధీనంలో వస్తారు. అందుకే సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును. దేవునికి స్తోత్రం. కుటుంబాన్ని అంతటినీ పిల్లలని ఏం చేస్తారు, హస్తగతం చేసుకుంటారు. ఓ అందరినీ కూడా హస్తగతం చేసుకోకపోతే రేపు పొద్దున మన పిల్లల్లో కనపడదండి. ఈ రోజుల్లో పిల్లలు ఎంత గట్టిగా వేస్తూ ఉంటారు పిల్లలు అంటే, లేదా పిల్లలు ఈ రోజుల్లో పిల్లలు రెండు ఇసుక మీద వేసిన పునాదిగా వేస్తే రేపు పొద్దున ఏమైపోద్దండి అక్కడ పిల్లల పిల్లలు రాబోయే తరాల్లో పిల్లలు ఆ క్షణం పిల్లలు ఏమిటి నిలబడదు. నిలబడిపోతే వాళ్ళు ఏమైపోతారు? ఓ పిల్లలేమండి చాలా దెబ్బతినేస్తారు. కాబట్టి మనకు ఉండాల్సిందేంటి, మనిషి పిల్లలు ఆవేశం తగ్గించుకుంటే ఆలోచన వస్తుంది. ఆలోచన వచ్చినప్పుడు పిల్లల ఏం చేయాలో చేస్తూ ఉంటాడు. అందరూ దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచించండి. రైలు మీద మన కోపం వచ్చిందనుకోండి, ఎగిరిదంతే కుదురుద్దండి. రైలు మీద మన కోపం వచ్చి ఏమండి ఆక్కుండా వెళ్ళిపోతుందని మనం ఎగిరిదంతే ఏమవుతుందండి? రైలు మామూలు కూడా ఇక ఏమైపోద్దండి? పడిపోద్ది కదండి రైలు. అది ఎగిరి అది పడిపోద్ది ఏంటది, పోయేది పోతారు, దానికి పడితే మనం పోతాం. పిల్లలండి, మనం ఏం చేయాలి? లేటుగా వెళ్ళడం తప్పు పిల్లలండి. పిల్లరా, మనం చేసే తప్పులు ముందు సవరించుకోవడానికే మనం ఏం చేయాలి చెప్పండి? ప్రయత్నం చేయాలి. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చేయాలి. హల్లెలూయా. ఓపిక పట్టాలి. ఏం చేయాలండి? ఓపిక పట్టాలి. మరి ముఖ్యంగా మనం గొప్ప ధన్యులం, ఎందుకంటే ప్రభువునందు మనం ఉన్నాం కనుక ఏమండి మన యొక్క సహనాన్ని, మన ఓర్పుని నిరర్థకం కానీ విడిచిపెట్టడు, కానీ దానికి తగిన ప్రతిఫలం ఇచ్చే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనను బట్టి ఏం చెప్పండి? అందుకే విశ్వాసముకర్త దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు ఆయనను బట్టి మనం ఓపికగా ఉండాలి. ఆయనను బట్టి మన సహనాన్ని పిల్లల పిల్లల ముందు ప్రదర్శించాలి. ఓ పిల్లలు, అన్ని విధాల మనం ఇది చేయటం వల్ల, దేవుని బిడ్డలు ఇది చేయటం వల్ల మనం అన్ని విధాల మేలునే కానీ కీడును అనుభవించాం. ప్రభు చెప్తున్నాడు, సాత్వీకులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారయ్యా. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. ఎవరికి ఇచ్చే గౌరవాన్ని వారికి ఇవ్వాలి. అసలు టైంలో పిల్లలు ఏం జరుగుతుంది జరగనివ్వాలి, అంతేగాని ప్రతి దానికి తిరగబడే వరంగా ఏమాత్రం కూడా మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. రెండో సభకి స్తోత్రం చేయదు పిల్లల యిర్మీయా ద్వారా ఏమండి ఆ ఇశ్రాయేలుతో చెప్తాడు. ఏమండి ఒకటి చూపిస్తాడు దేవుడు. ఏమనంటే, నా దాసుడైన నెబుకద్నెజరుకి మీరు లోబడి ఉండండి అన్నాడు. బానిస ఆ బానిసలుగా వాళ్ళకి మనం లోబడి ఉండండి. అవును, మీ పితరులు చేసిన పాపాన్ని బట్టి ఆ పాప దోషం పరిహరించబడే వరకు కూడా మీరు శిక్షణ అనుభవించాల్సిందే. తప్పు చేసేటప్పుడు ఆలోచించలేదు. ఇతరుల పిల్లలు మందలిచ్చి, ఇదిగో ఏంటి పనులు మీరు ఎలా చేస్తే మనం రేపు పొద్దున ఏమైపోతాం, ఇదేం లేదండి. అందరు దేవునికి స్తోత్రం హల్లెలూయా. ఏమండి మనుషుల బలహీనత ఎంతవరకు పోయిందో చూడండి. ఒక పక్క నుంచి ఊదలు కొట్టేస్తున్నారు, ఏమని? ప్లాస్టిక్ వాడొద్దు నిషేధించమని. ప్లాస్టిక్ వాడొద్దు నిషేధించు. కానీ నిషేధిస్తున్నారా? అన్ని ప్లాస్టిక్కే. వాటర్ బాటిల్ కూడా ప్లాస్టిక్కే. ఇంట్లో పిల్లలు పెట్టేది కూడా ప్లాస్టిక్. కొండలు అన్నీ పక్కన పెట్టేశారు. మనం ఈ సేవండి వాడతాం చూసారు, సేవండి అవి కూడా వాడకూడదట. సేవండి కూడా మనుషులు బలహీనపరుస్తుందట. దేవుని బిడ్డలారా, అందరూ దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా.
అన్ని విధాలుగా మనం బలహీనమయ్యే పని ఏమి కూడా చేయకూడదండి. జాగ్రత్తగా ఆలోచించండి. కానీ సాత్వికులుగా మనం ఉండ, సాత్వికంతో మనం ఉండడం అనేది అది అందరికీ కూడా ఏమైంది చెప్పండి, ప్రయోజనకరమైనది. అన్ని విధాలది ప్రయోజనకరం. దాని యొక్క గొప్ప విలువను తెలుసుకుని ప్రభువా నేను సాత్వికుడినై ఉండాలి. అన్ని విషయాల్లో ఎదురుగుంటా పిల్లలండి, మన మన పిల్లలు మన కుటుంబం ఎదురు ఆ పిల్లలండి, లోకం ఎదురుగుంటా దాన్ని మనం ఏం చేయాలి చెప్పండి, ప్రదర్శించాలి. దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా.
ఇంకోటి, నేను ఓపిక కడుతున్నాను కాబట్టి ఇగో నా ఓపిక తగ్గింది ఎలా ఉంటుందో తెలుసా అనే మాట కూడా రాకూడదు. ఎందుకంటే అప్పుడు దాని ఫలితం పోగొట్టు పోగొట్టేసుకుంటాం మనం. ఆ ఫలితం పోగొట్టేసుకుంటాం. దాన్ని అలా ప్రదర్శించడం వల్ల అనేకులకు పిల్లల సాత్వికాన్ని సాక్ష్యంగా చూపిస్తాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అవును, ఇతరులు అవును ఎలా ఉంటే మంచిది, మనం ఎలా ఉంటే మంచిది. ఈ రోజున పిల్లలు అంటే మనం కాస్త ఇబ్బంది పడవచ్చు, కానీ రేపు పొద్దున్న అదంతా కూడా మంచిదవుతుంది. అందరం దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అలాగ ప్రభు సన్నిధిని సాగిపోదాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. భూలోకమును స్వతంత్రించుకుంటారు. సాత్వికులు దాని సమస్తమును కూడా పిల్లల ఆధిపత్యాన్ని కలిగి ఉండగలుగుతారు. అధికారం కలిగి ఉండగలుగుతారు. అధికారం కలిగి ఉండగలుగుతారు. అధికారం కలిగి ఉండగలుగుతారు. అధికారం కలిగి ఉండగలుగుతారు. తమ పిల్లలు తమ ఇంటి వారందరి మీద.